శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో పదవది కాలాగ్ని రుద్రోపనిషత్. శ్లోకం: బ్రహ్మజ్ఞానోపాయతాయ యద్విభూతి ప్రకీర్తిత త మహం కాలాగ్ని రుద్రం భజతాం స్వాత్మదం భజే. ఏ విభూతి బ్రహ్మజ్ఞానం పొందటానికి తగిన సాధనంగా చెప్పబడిందో, తనని సేవించే వారికి స్వాత్మనిస్తుందో అలాంటి కాలాగ్ని రుద్రుణ్ణి నేను సేవిస్తున్నాను. కాలాగ్ని రుద్రోపనిషత్ అనే ఉపనిషత్తుకు సంవర్తకాగ్ని ఋషి, ఛందస్సు అనుష్టుప్, కాలాగ్ని రుద్రుడు దేవత. కాలాగ్ని రుద్రుడి ప్రీతి కోసం భస్మ త్రిపుండ్రాలను ధరించే విషయంలో ఈ ఉపనిషత్తు వినియోగించబడుతుంది. భగవంతుడైన కాలాగ్ని రుద్రుడిని సనత్కుమారుడు ఇలా ప్రశ్నించాడు. ఓ భగవంతుడా, కాలాగ్ని రుద్రుడా, త్రిపుండ్రధారణ తత్వం గురించి నాకు చెప్పు. అది ధరించటానికి ఏ ద్రవ్యం వినియోగించాలి? దాని స్థానం ఏది? ప్రమాణం ఏమిటి? ఎన్ని రేఖలు ధరించాలి? దాని మంత్రాలు, కర్త, దైవతం ఎవరు? ధరించటం వల్ల కలిగే ఫలితం ఏది అని అడుగగా కాలాగ్నిరుద్రుడు ఇలా చెప్పుచున్నాడు. సనత్కుమార, భస్మం అగ్నేయ సంబంధమైనది, అనగా అగ్ని ద్వారా వచ్చిన బూడిద. దీనికి మంత్రాలు ఇవి. ఒకటి, ఓం సజ్జోజాతం ప్రపద్యామి సజ్జోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. రెండు, వాసుదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ సమసర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. మూడు, అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోర తరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నాలుగు, తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఐదు, ఈశానస్సర్వ విద్యానాం ఈశ్వరస్సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణో ధిపతిర్బ్రహ్మ శివోమో అస్తు సదా శివోం అనే పంచబ్రహ్మ మంత్రాలతో విభూతిని తీసుకోవాలి. తర్వాత అగ్నిరతి భస్మ, వాయురతి భస్మ, వ్యామయితి భస్మ, జలమితి భస్మ, స్థలమితి భస్మ అని ఈ విభూతిని అభిమంత్రించాలి. తరువాత మానస్థో కేతనేయ అనే మంత్రాలు చదువుతూ విభూతిని చేతులకి రాసుకోవాలి. ఆ తరువాత మానో మహంత ముతమానో అనే మంత్రం చదువుతూ ఆ విభూతిని నోటితో తడపాలి. త్రియాయుషం అనే మంత్రం చదువుతూ ఆ భస్మాన్ని శిరస్సు, ముఖం అనగా నుదురు, రొమ్ము, భుజాల మీద మూడు అడ్డురేఖలుగా రాసుకోవాలి. దీన్నే శాంభవ వ్రతం అంటారు. ఇది అన్ని వేదాల్లో చెప్పబడింది కనుక మోక్షం కావాలని కోరుకునే వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరించాలి.
దీన్ని ఆచరించిన వాడికి పునర్జన్మ ఉండదు. తరువాత సనత్కుమారుడు కాలాగ్ని రుద్రుడిని, స్వామి, త్రిపుండ్రాలను ధరించటానికి ప్రమాణం ఏది? అంటే దాన్ని అడ్డంగా పూసుకునేటప్పుడు ఎంతవరకు పూసుకోవాలి అని ప్రశ్నించగా, స్వామి అతడితో త్రిపుండ్రాలను నుదురు మొత్తం గాని, కళ్ళ చివరి వరకు గాని, కనుబొమ్మల మధ్య గాని పెట్టుకోవచ్చు. ఈ మూడు రేఖల్లో మొదటి రేఖ గార్హపత్యం, ఆ కారం బ్రహ్మ, భూలోకం, ఆత్మ, క్రియాశక్తి, ఋగ్వేదం, ప్రాతఃసపనం, దేవత మహేశ్వరుడిగా చెప్పబడింది. త్రిపుండ్రాలలో రెండో రేఖ దక్షిణాగ్ని, ఉకారం సత్వగుణం, అంతరిక్షం, అంతరాత్మ, ఇచ్ఛాశక్తి, యజుర్వేదం, మాధ్యందిన సవనం, దేవత సదాశివుడిగా చెప్పబడింది. ఇక మూడో రేఖ అహవనీయం, మకారం తమోగుణం, ద్యులోకం పరమాత్మ, జ్ఞానశక్తి సామవేదం, తృతీ తృతీయ సవనం, దేవత మహాదేవుడిగా చెప్పబడింది. ఏ విద్వాంసుడైనా, బ్రహ్మచారైనా, గృహస్థుడైనా, వానప్రస్థుడైనా, యతి అయినా త్రిపుండ్ర విధి ప్రకారం భస్మాన్ని ధరిస్తే వారు సకల పాపాల నుంచి, ఉపపాతకాల నుంచి విముక్తులై పవిత్రులవుతారు. భస్మధారణ చేసిన వారు సకల పుణ్యతీర్థాలలో స్నానం స్నానం చేసి సకల రుద్రమంత్రాలని జపించిన వాడితో సమానుడవుతాడు. అన్ని వేదాలు చదివినవాడు అందరి దేవతల్ని తెలిసినవాడవుతాడు. అతడు సకల సుఖభోగాలు అనుభవించి శరీర పతనానంతరం శివలోకాన్ని చేరుకుంటాడు. అతడికి పునర్జన్మ ఉండదు అని భగవంతుడైన కాలాగ్నిరుద్రుడు భస్మధారణ మహిమ గురించి స్వయంగా చెప్పాడు. ఈ ఉపనిషత్తుని ఎవరు అధ్యయనం చేస్తారో వారు ఆ స్వామితో సమానులవుతారు. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో పదవది అయిన కాలాగ్ని రుద్రోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.